హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ముగిసిన ఏపీ క్యాబినెట్ భేటీ అండి. ఉద్యోగ పెన్షనర్ల ఐఆర్ పీఆర్సీల గురించి తీసుకున్న నిర్ణయాలు ఇవే. పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ముగిసిన క్యాబినెట్ భేటీ. తాజాగా ముగిసిన ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్ భేటీ సమావేశంలో ఉద్యోగుల పీఆర్సీ మరియు ఐఆర్ అంశాలపై ఎటువంటి ప్రకటన వెలువడలేదు. గతంలో ప్రతి క్యాబినెట్ భేటీలో ఈ అంశాలపై ఉద్యోగులు పెద్దగా ఆశలు పెట్టుకుంటూనే ఉన్నారు. కానీ తాజాగా జరిగిన క్యాబినెట్లో అయినా ఇస్తారనుకుంటే ఈ సమావేశంలో కూడా ఉద్యోగులకు నిరాశ మిగిలిచ్చింది. ఉద్యోగుల నిరాశ. రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పటి వరకు ఎటువంటి పీఆర్సీ కానీ ఐఆర్ కానీ ప్రకటన లేకపోవడం ఉద్యోగ పెన్షనర్లను తీవ్ర అసంతృప్తికి గురిచేసింది. డిసెంబర్ నెల చివరిలో పండుగ సందర్భంగా అయినా ఏదైనా శుభవార్త వెలువడుతుందేమో అనే ఆశలతో ఉద్యోగ పెన్షనర్లు ఉన్నా ఇప్పుడు కూడా దాదాపుగా కొట్టుకుపోయినట్టే కనిపిస్తోంది. డిఏ బకాయిలు రెండు వేల ఇరవై రెండు నుంచి పెండింగ్లో ఉన్న బకాయిల చెల్లింపులు ఇంకా ప్రకటించకపోవడం ఉద్యోగుల ఆర్థిక పరిస్థితి మరింత దిగజారుస్తోంది. కేబినెట్ సమావేశంలో చర్చించిన కీలక అంశాలు. అమరావతి రాజధాని నిర్మాణం ఇరవై నాలుగు వేల రెండు వందల డెబ్బై ఆరు కోట్ల విలువైన పనులకు అమరావతి అనుమతులు అయితే ఇవ్వబడింది. హడ్కో మరియు ఏఎఫ్డబ్ల్యూ ఆర్థిక సంస్థల ద్వారా రుణాలను పొందడం ప్రాధాన్యంగా నిర్ధార నిర్ణయించబడింది. మంగళగిరి ఎయిమ్స్కు భూమి కేటాయింపు, అదనంగా పది ఎకరాలు కేటాయించి ఎయిమ్స్ నిర్మాణాన్ని వేగవంతం చేయాలని అయితే నిర్ణయం తీసుకున్నారు. ఇంటర్ విద్యార్థులకు సదుపాయాలు, ఉచిత పాఠ్యపుస్తకాలు, మధ్యాహ్న భోజనానికి నిధుల విడుదలపై చర్చలు కొనసాగాయి. పోలవరం ప్రాజెక్టు పనులు, ఎడమ కాలువ పనులు, కొత్త టెండర్ల ప్రక్రియను ఆమోదించారు. సుజల స్రవంతి రెండో దశ అనుమతులు కూడా ఇచ్చారు. ఇకపోతే ఐదవది వరద బాధితుల కోసం ప్రత్యేక చర్యలు. పది జిల్లాల్లో వరద ప్రభావిత ప్రాంతాల రైతుల రుణాల రీషెడ్యూల్ ప్రతిపాదనను తీసుకురావడం జరిగింది. ధాన్యం కొనుగోలుకు మార్క్ఫెడ్ ద్వారా వెయ్యి కోట్ల రుణాలకు అనుమతి వ్యక్తం చేశారు. ఉద్యోగుల పెండింగ్ బకాయిల అంశం పట్ల నిర్లక్ష్యం. పీఆర్సీ, ఐఆర్ వంటి ప్రధాన ఉద్యోగుల సమస్యలు ఎటువంటి నిర్ణయం లేకపోవడం ఉద్యోగ సంఘాల ఆందోళనకు దారితీస్తుంది. డిసెంబర్ చివరి రోజుల్లో అయినా ప్రకటిస్తారనే ఆశలతో ఉన్నప్పటికీ ఇప్పటి వరకు ప్రభుత్వం నుంచి స్పందం స్పష్టమైన ప్రకటన వెలువడలేదు. ఉద్యోగ సంఘాల అభిప్రాయాలు. ఉద్యోగ సంఘాల నేతలు ప్రభుత్వ తీరుపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఐదు వరకు వేచి చూ చూడమంటూ కాలయాపన చేయడం తగదని స్పష్టం చేశారు. ఉద్యోగుల హక్కులను నిర్లక్ష్యం చేస్తూ పీఆర్సీ, ఐఆర్ వంటి ముఖ్యమైన అంశాలను పట్టించుకోకపోవడం తగదని ఉద్యోగ సంఘాలు ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాయి. పండుగల శుభవార్తపై ప్రశ్నార్థకత.
క్రిస్మస్, సంక్రాంతి పండుగల సందర్భంగా ఉద్యోగులకు బకాయిలు లేదా కొత్త ఐఆర్ ప్రకటన వస్తుందనే ఆశలు మిగిలిపోయే విరిగిపోయేలా కనిపిస్తున్నాయి. ప్రభుత్వం ఎటువంటి స్పష్టత లేకుండా నిర్ణయాలను ఆలస్యం చేయడం ఉద్యోగులను మరింత ఆందోళనలోకి నెట్టేస్తోంది. తాజాగా జరిగిన ఈ కేబినెట్ సమావేశంలో ఉద్యోగులకు ఎటువంటి ప్రాధాన్యత, స్పష్టత ఇవ్వ అందించకపో లేకపోయిందన్నమాట ప్రభుత్వము. పీఆర్సీ, ఐఆర్ బకాయిల వంటి సమస్యలను ప్రభుత్వం త్వరితగతిన పరిష్కరించకపోతే ఉద్యోగ సంఘాలు రోడ్డెక్కే అవకాశము ఉంది. సో త్వరలోనే వచ్చే రోజుల్లో ప్రభుత్వ ఉద్యోగులకు ఆశలను నెరవేర్చేందుకు కీలక నిర్ణయాలు తీసుకుంటుందో లేదో వేచి చూడాల్సిన సమయం అయితే ఉంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video.